Hi everyone, welcome to my channel. ఎవరైనా మొదటిసారి నా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు ఉన్నట్లయితే please like, share, subscribe my channel. ఈరోజు మీకు ఈ వ్లాగ్లో అయితే paneerfry ఫిష్ తిన్నంత, చేప తిన్నంత బరాబర్ ఉంటుందంట ఈ టేస్ట్. అందుకే ఒక మా మరదలు చేసిన వ్లాగ్లో చూసేసి అర్జెంటుగా ఇది చేసేసుకొని నేను కూడా తినాలి అనే అంత యమ్మీగా అనిపించింది నాకు. సో నాకు కూడా తినాలనిపించేసి ఈ వ్లాగ్ నేను కూడా చేసేసి పోస్ట్ చేయడం జరుగుతుంది. కొంచెం హెల్త్ బాగాలేదు, వాయిస్ కూడా అస్సలు పోయింది. ఎందుకు అని అంటారా, నిజంగా కూడా మనం కంజిష్టి ఉంటుంది అంటాం కదా, కంజిష్టి పోయి ఇప్పుడు ఇన్స్టా దిష్టి అండి, అంతా కూడా ఇన్స్టా దిష్టి అయిపోయింది. కందిష్టి లేదు, ఇన్స్టా దిష్టి. ఇన్స్టాలో ఏదైనా పోస్ట్ చెయ్యగానే కథం తెల్లార ఆటోమేటిక్గా చాలా అంటే చాలా సిక్ అవుతున్నా. ఇది ఇన్ని రోజులు నమ్మలేదు, బట్ ఇది రియల్లీ వర్క్స్ అని నాకు ఇప్పుడు ఇప్పుడు అనిపిస్తుంది. అది పరిస్థితుల ప్రభావమే, నిజంగా నేను ఆలోచిస్తున్న వాటి నాకు అట్లా అనిపిస్తుందో నాకు తెలియదు, కానీ పోస్ట్ చేయంగానే మాత్రం కంపల్సరీ తెల్లారే ఏదో ఒకటి అవుతుంది. మరి అయినా కూడా ఎందుకు ఇదంతా అంటే ఫ్యాషన్ ఎలా వదులుకుంటాం చెప్పండి. ఫ్యాషన్ అనేది ఎన్ని రోజులను వదులుకుంటాం, ఇలా దిష్టి తాకుతుందని చెప్పేసి. అసలుకే నా ఛానల్ మానిటైజేషన్ వచ్చేసింది. ఆ మానిటైజేషన్ ఆయంత కూడా కంప్లీట్ చేయాలంటే ఈ ఒక్క ఉన్న ట్వంటీ పర్సెంట్ ఆ రీచ్ అనేది నాకు కావాలని వెయిట్ చేస్తున్నా. మీ అందరి సపోర్ట్ నాకు తప్పకుండా దానికోసం అయితే కావాలి. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. paneerfry అని చెప్పేసి ఏదేదో చెప్తుంది అని అనుకోవద్దు. ఫస్ట్ ఈ ముచ్చట చెప్తే మీకు కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండేసి వ్లాగ్లోకి తీసుకెళ్ళడానికి సహకారం చేస్తామని చెప్పేసి ఇలా అయితే మాట్లాడుతున్నాను. పన్నీర్ని వీడియోలో చూపించిన విధంగా క్యూబ్స్ క్యూబ్స్గా అయితే కట్ చేసేసుకోండి. తర్వాత మనం ప్లేట్లో ఏమేమి వేసాం ఐటమ్స్ అని అంటే ఉప్పు, కారం, మిరియాల పొడి, అల్లం వెల్లిపాయ పేస్టు, పచ్చిమిర్చి పేస్టు, పెరుగు, కార్న్ఫ్లోర్ అన్నీ కలిపేసి ఇలా పన్నీర్కి అయితే మ్యాగి మ్యారినేట్ చేసేసి పన్నీర్ని అంతా మంచిగా పట్టి చేసేయండి. ఫస్ట్ మనము మ్యారినేట్ చేసేపించి దీన్ని కొద్దిసేపు పక్కన మూత పెట్టి నానబెట్టాలన్నమాట. మూత పెట్టి నానబెట్టు అనేది ఒకప్పుడు నవ్వుత పదము, అందుకే నవ్వొచ్చిందనమాట. మనం ఇలా మ్యారినేట్ చేసుకున్నాక ఒక twenty to thirty minutes marinate చేసేసేయండి. మ్యారినేట్ చేయడానికి అలా పక్కకు పెట్టేసుకోండి. తర్వాత మనం ఒక ప్యాన్ తీసేసుకొని మంచిగా ఆయిల్, వీలైతే బటర్ కూడా వేసుకోవచ్చు, వీలైతే నెయ్యి కూడా వేసుకోవచ్చు. బట్ నేనైతే ఇక్కడ ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ వేడి చేసినాక మనం ప్యాన్ ఫ్రై అంటాం కదా జనరల్గా, అలా మనం మ్యారినేట్ చేసిన ఒక్కొక్క పీసెస్ని అంతా కూడా ఇలా ఒక్కొక్కటి మ్యారినేట్ అంటే రెండు వైపులా కాల్చుకోవాలి, మంచిగా ప్యాన్ ఫ్రై విధంగా చేసుకోవాలి. నిజంగానే ఇది తిన్నాక వేడి వేడి మీద తినండి, నిమ్మకాయ రసం ఉల్లిగడ్డ పెట్టేసుకొని సాస్ తోటి వడ్డించుకోండి. పిల్లలకు చాలా బాగా నచ్చుతుంది. ఏదన్నా మనం ఇప్పుడు వచ్చేదంతా సమ్మర్ కదా, వాళ్ళకి మనం ఏం ఆలోచిస్తామంటే మనము సమ్మర్లో కిచెన్లోకి వెళ్ళాలంటే భయపడతాం. అమ్మో ఎండ వేడికి ఏం చేయాలి, ఇంతసేపు కిచెన్లో ఉండాలా, అంతసేపు కిచెన్లో ఉండాలా అని ఆలోచిస్తాం. బట్ పిల్లలందరికీ పిల్లలు ఇంట్లోనే ఉంటారు, వాళ్ళకి స్నాక్ టైం వచ్చే వరకు మాత్రం ఏదో ఒక స్నాక్ చేసి పెడుతూనే ఉండాలి. మనం యాజ్ ఏ ఉమెన్గా, హౌస్ వైఫ్గా మనం ఏం ఆలోచిస్తామంటే పని తొందరగా అయిపోయేది, వాళ్ళకి ఇష్టపడేది, టేస్ట్ బాగుండేది, ఏది టక్కన అవుతుందా అని చెప్పేసి ఆలోచించుకుంటూ ఉంటాం. అన్ని యూట్యూబ్ ఛానల్స్లోను గూగుల్స్లోను వెతుకుతూనే ఉంటాం కదా. సో ఇది వన్ ఆఫ్ the snack, మంచి రెసిపీ అని అయితే చెప్పగలుగుతా. పిల్లలు ఖచ్చితంగా చెప్తున్నా ఇట్లా చేసి పెట్టండి. మ్యారినేట్ చేసి ఇట్లా రెండు వైపులా కాల్ చేసుకొని ఉల్లిగడ్డ మనం ఇట్లా గార్నిష్ చేసేసుకొని పన్నీర్ మంచిగా నిమ్మకాయ పిండేసుకొని సాస్ తోటి పిల్లలకు సర్వ్ చేయండి. రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది paneerfry, చాలా బాగుంటుంది. పిల్లలకి యమ్మీగా నచ్చుతుంది. మనకు పప్పు చారులోకి, పప్పు కూరలోకి నంచుకోవడానికి కూడా బాగుంటుంది. Thanks for watching.